ప్రభాస్, విజయ్ మాత్రమే కాదు, సౌత్ ఇండస్ట్రీలో రెమ్యూనరేషన్ పరంగా రికార్డులను తిరగరాస్తున్న హీరోలు చాలా మంది ఉన్నారు. వాళ్ళ సినిమాలకి జరిగే బిజినెస్ కూడా అలాగే ఉంటుంది కాబట్టి నిర్మాతలు కూడా స్టార్స్కి నో చెప్పలేకపోతున్నారు. మరి ఈ లిస్ట్లో ఇంకా ఎంతమంది హీరోలు ఉన్నారో తెలుసా? వాళ్ళు ఒక్కో సినిమాకి ఎన్ని వందల కోట్లు వసూలు చేస్తున్నారో చూడండి.
మొత్తం ఆసియా ఖండంలోనే జాకీ చాన్ తర్వాత అత్యధిక రెమ్యునరేషన్ అందుకున్న హీరో రజనీకాంత్. అప్పట్లోనే ఆయన రికార్డులు అలా ఉండేవి. ఆ మధ్య కాస్త ట్రాక్ తప్పడంతో పారితోషికం కూడా తగ్గింది. కానీ జైలర్తో మళ్లీ ఫామ్లోకి వచ్చిన సూపర్ స్టార్ ఒక్కో సినిమాకు నూట డెబ్బై ఐదు కోట్లకు పైగానే అందుకుంటున్నట్లు ట్రేడ్ వర్గాలు చెప్తున్నమాట. ప్రస్తుతం వేట్టయన్తో పాటు కూలీలో నటిస్తూ బిజీగా ఉన్నారు రజనీకాంత్. ఇక అల్లు అర్జున్ సైతం రెమ్యునరేషన్ విషయంలో తగ్గేదలే అంటున్నారు. పుష్ప తర్వాత ఈయన రేంజ్ పాన్ ఇండియా అయిపోయింది. పుష్ప టూ కోసం నూట ముప్పై కోట్ల వరకు బన్నీ తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. కేజీఎఫ్ తర్వాత యష్ కూడా సినిమాకు నూట ఇరవై ఐదు కోట్లు పైగానే డిమాండ్ చేస్తున్నారు. రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ రేంజ్ కూడా ట్రిపుల్ ఆర్ తర్వాత వంద కోట్లు దాటేసింది. గేమ్ చేంజర్, దేవరా కోసం ఈ ఇద్దరు హీరోలు బాగానే తీసుకుంటున్నారు. మహేష్ బాబు సైతం రాజమౌళి సినిమా కోసం రికార్డ్ రేంజ్లో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. పవన్ గురించి చెప్పనక్కర్లేదు, ఈయన ఒక్క రోజుకే మూడు కోట్ల వరకు ఛార్జ్ చేసిన రోజులున్నాయి. మొత్తానికి ఇక్కడ డిమాండ్ అండ్ సప్లై పాలసీ నడుస్తోంది.